పంపించిన. ఎందుకు పంపించిన అంటే లేదు, వాళ్ళు ఉండాలి,
మళ్ళా రానికి ఆ గ్రౌండ్ పని చేయాలి,
నేషనల్ లీడర్.
కోవర్ట్గా ఉండాలి, మనకు తెలియాలి వాళ్ళ పరిస్థితి.
గ్రౌండ్ వర్క్ మనకి చేయాలి, గ్రౌండ్ వర్క్ చేస్తారు మనకు.
అట్లనే అట్లనే ఎమ్మెల్యేలు కూడా పంపిస్తారా?
ఇప్పుడు అదే జరుగుతుంది.
ఎవరిని పంపిస్తాం
ఎమ్మెల్యేలు మరి క్యాబినెట్ తెలియాలంటే ఎమ్మెల్యేలే కదా, లోపల విషయాలు తెలియాలంటే.
ఇప్పుడే? కాదు కాదు, నీకు కార్పొరేటర్లు కౌన్సిలర్లు
అన్నా అన్నీ తీసుకురా, వీడియో
ఇప్పుడు చెప్ప చెప్పినా కానైతే
వాళ్ళకు కూడా తెలుసు.
అయితే పని చేయరా, దాని క్లారిటీ ఇయ్యి.
మా దాంట్లోకి వెళ్ళి ఎవరైతే బీఆర్ఎస్లోకి వెళ్ళి పోయిరో మేడ్చల్లో కానీ మా దగ్గర ఎక్కడ పోయినా కార్పొరేటర్లు కౌన్సిలర్లు వాళ్ళంతా కూడా పోయినాక ఏదో కాంగ్రెస్లో పవర్ ఉంది, రూలింగ్ ఉంది అని పోయింది. కానీ పోయిన వద్దుగా మొత్తం వాళ్ళకి బాధలే ఉన్నాయి, ఇబ్బందులే ఉన్నాయి. రోజు వాళ్ళందరూ కూడా ఫోన్ చేస్తున్నారు, మేము వచ్చేస్తామన్నా, మేము ఉండలేకపోతున్నాం, ఇలా మేము భరించలేకపోతున్నాము, మాకు పాత వాళ్ళతోటి కాంగ్రెస్ వాళ్ళతోటి బాగా ఇబ్బందికరం అవుతుంది. నేను అన్న ఈ ఎలక్షన్ దాకా ఉండుర్రి, ఎంపీ ఎలక్షన్ దాకా మన ఎంపీ గెలుస్తున్నాడు, మన ఎమ్మెల్యే కూడా గెలుస్తున్నది, మీరు అట్లనే ఉండుర్రి, ఆ తర్వాత మనం చూసుకుందాం, అందులో ఉండే ఇక్కడ ఓటేయమని చెప్పిన వాళ్ళు కూడా అదే సంతోషంగా అదే లెక్క పనిచేస్తారు.
క్యాడర్
ఏదో కోవట్ అన్నారు కదా, చెప్తున్నా.
ఓటంటే మళ్ళీ చెప్తారా? చెప్పింది గమ్మత్తుగా మీరే చింపి రాసుకున్నారు.
మల్లారెడ్డి కోవట్, మల్లారెడ్డి కోవట్.
కానీ ప్రెస్ మీట్ పక్కా పోతుంది ఇప్పుడు.
వాళ్ళు అట్లనే పట్టుకుని నేనేం చెప్తాను.
నేను చెప్పడే.